Hi friends, welcome to my channel Chinnubabumucchatlu. So ఈరోజు మీ ముందుకు మరొక వీడియోతో వచ్చానండి. ఏంటి అమ్మ ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది అనుకుంటున్నారా? ఫంక్షన్స్ అలా వస్తున్నాయండి బాబు. రాకపోతే అసలే రావు, వస్తే బ్యాక్ టు బ్యాక్ వస్తూనే ఉంటాయి. సో నేను, మా చెల్లి, మా చిన్నబాబు వెళ్తున్నాం. మా మమ్మీ డాడీ ఫస్టే స్టార్ట్ అయిపోయారు. మా హస్బెండ్ ఈవినింగ్ వస్తా అన్నారు, ఎందుకంటే ఫంక్షన్ ఈవినింగే కాబట్టి పొద్దున్న డ్యూటీకి వెళ్ళి సాయంత్రం వస్తా అన్నారు. సో మేము వెళ్తున్నాం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. మా ఇంటి దగ్గర నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది అంతే. ఈ లొకేషన్ ఎక్కడో గెస్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము వెళ్ళే వరకు ఇంకా ప్రిపరేషన్ ఏం స్టార్ట్ అవ్వలేదు, అందుకే ఈవినింగ్ ఈవినింగ్ మెల్లగా వెళ్తే బాగుండు, కానీ మేము మధ్యాహ్నం వెళ్ళినా ఇంకా ప్రిపరేషనే స్టార్ట్ అవ్వలేదు. సో నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మా అమ్మమ్మ వాళ్ళది పెద్దమ్మ వాళ్ళది ఒకటే విలేజ్. ఒక సైడ్ డెకరేషన్ చేస్తున్నారు, ఒక సైడ్ వంటలు చేస్తున్నారు. సో వంటలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతున్నాయి. చికెన్ విత్ బగారా వేశారు. డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. తనే మా చిన్నమ్మమ్మ. సో మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా చూసేయండి. మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు, హాయ్ అని కమెంట్ చేయండి. మా చిన్నబాబు ఈవినింగ్ ఫంక్షన్ స్టార్ట్ అవ్వకముందే డ్యాన్స్ స్టార్ట్ చేశాడు. తను మా అక్క, మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, మా అన్న, మా వదిన, మా అల్లుడు. సో రెడీ అయిపోయారు, కానీ కొంచెం లేట్ అయింది. సిక్స్కి అనుకున్న ఫంక్షన్ ఎయిట్ థర్టీ నైన్ అయింది. బేసిక్గా అనుకున్న టైంకి ఏది అవ్వదు కదండి. సో వస్తున్నారు. ఇక్కడ మా అల్లుడు స్పెట్స్ పెట్టుకున్నాడు. అస్సలు స్పెట్స్ పెడుతుంటే తీసేస్తున్నాడు. కొన్ని పిక్స్ దిగారు. దిగాక తర్వాత స్టేజ్ స్టేజ్ పైకి తీసుకెళ్లారు. పైకి తీసుకెళ్ళినా కూడా ఆయన అంతా కొత్త కొత్తగా అనిపిస్తుంది మా అల్లుడికి. అంత వీళ్ళందరు ఎవరు అన్నట్టు చూస్తున్నాడు. ఒక్క ఫోటోకి కూడా సరిగా స్టిల్ ఇవ్వలేదు, కరెక్ట్గా చూడలేదు. ఎందుకంటే ఎత్తుకుంటే ఉండడు, కిందనే ఆడుకోవడానికి ఎక్కువ ఆడుకుంటూనే ఉంటాడు. అక్కడ మా అన్నని వదినని కొడుతున్నాడు కింద దించమని. అస్సలు ఎత్తుకుంటే ఉండడండి, కింద ఉంటేనే ఆడుకుంటాడు. ఇక్కడ తనే కట్ చేస్తాడంట, కత్తి ఇవ్వమని ఒకటే గొడవ చేస్తున్నాడు. ఫైనల్గా కేక్ కట్ చేసే టైం అయితే వచ్చేసింది. అందరూ హ్యాపీ బర్త్డే అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వండి నా మేనల్లుడికి. ఫస్ట్లో ఉన్నది మా చిన్నన్న, రాఖీలో మిస్ అయ్యాడు కదా, సో ఇప్పుడు ఫంక్షన్కి అయితే వచ్చాడు. ఫంక్షన్ కూడా ఎక్కడ ఎక్కడ రాడేమో అనుకున్నాం, కానీ లీవ్ అయితే దొరికింది బై లక్లో. సో వచ్చాడు. తనే మా చిన్నన్న, మా అక్క, మా అన్నయ్య, తను మా పెద్ద వదిన. వాళ్ళ మమ్మీ డాడీ కేక్ పెడితే బాగానే తిన్నాడు, కానీ ఇంకెవ్వరు పెట్టినా తినట్లేదు. ఈ వీడియోలో ఒక స్పెషల్ పర్సన్ ఉన్నారు, ఎవరో గెస్ చేసి కమెంట్ చేయండి. నేను ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. మా మామయ్య ఆంటీ ఫొటోస్ దిగారు. కేక్ కటింగ్ తర్వాత ఫోటో సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ ఫొటోస్ దిగుతున్నారు. చూసేయండి మా అల్లుడు బర్త్డే ఫొటోస్.
చాలామందినే పిలిచారు కానీ చాలామంది రాలేదు. ఎందుకంటే ఫంక్షన్ అవ్వడమే లేట్ అయిపోయింది. నైట్ నైన్ అయింది. మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ట్వెల్వ్ అయింది. మా అన్న డీజే పెట్టించాడు. అందరూ డ్యాన్స్లు వేసి పడుకునే వరకు మార్నింగ్ ఫోర్ అయింది. చాలా టైర్డ్ అయిపోయాం. ఇక్కడ నేను నా అల్లుడికి ఒక వెండి ఐటెం పెట్టాను. ఎవరైనా గెస్ చేస్తారా? గెస్ చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ మా మమ్మీ ఆ వెండి ఐటెం పెట్టడానికి చాలా కష్టపడింది. మా ఫ్యామిలీ పిక్ కూడా చూసేయండి. మా చిన్నబాబు ఫొటోస్ దిగడం అంటే అస్సలు నచ్చదు. తను మా పెద్ద వదిన, మా పెద్ద వదిన వాళ్ళ అమ్మ నాన్న, మా వదిన వాళ్ళ అక్క బావ, మా పెద్దమ్మలు. భోజనాలు స్టార్ట్ అయ్యే వరకే టెన్ అయింది. అప్పటికే లేట్ అయింది. సో భోజనాలు చేసే వాళ్ళు భోజనాలు, తర్వాత ఫొటోస్ దిగే వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. మా చిన్నబాబు డ్యాన్స్ వీడియోస్ వస్తాయి, తర్వాత మా వీడియోస్ వస్తాయి. మా చిన్నన్న ఫ్రెండ్స్ గ్యాంగ్ వీళ్ళందరూ.
నీ అందం అడివైపును చూడవే మేరే హాయ్ హాయ్. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
నాకు డ్యాన్స్ అంతగా రాదు, వేయాలని ఉంటుంది కానీ వేయరాదు. సో మా చిన్నబాబు కూడా చాలా ఎంజాయ్ చేశాడు. మేము అనుకున్న దానికంటే ఎక్కువ ఎంజాయ్ చేసాం. సో స్పెషల్ పర్సన్ గురించి వీడియో లాస్ట్లో రివీల్ చేస్తా అన్నా కదా, ఈ ఫోటోలోనే ఉన్నారు. తనే మా శరత్ అన్న, అంటే చెర్రీ మాస్టర్ డీలో చేస్తారు. మా హస్బెండ్ చెర్రీ అన్న చాలా క్లోజ్, మా కజిన్ వాళ్ళ కొడుకు చెర్రీ అన్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.